Friends, very very good morning. చూడండి ఎలా ఉందో పత్తి చేను, నీట్గా ఉంది. ఇలా నీట్గా ఉంటే పత్తి చేను కూడా నీట్గా ఉంటే రైతు కూడా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనం పెట్టిన పెట్టుబడి వృధా కావట్లేదు, మనం చేసిన కష్టం వృధా కావట్లేదు, మనం ఎంత కష్టపడి చేస్తున్నాము దానికి ప్రతిఫలం ఇదనేది మనకు అర్థమైపోద్ది. కానీ నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోలో నేను కష్టపడి చూపిస్తూనే ఉంటున్నా, కష్టపడుతూనే ఉంటున్నా, కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటున్నా. కానీ మన ఎంత కష్టపడా కూడా ఆ ప్రతిఫలం ఎక్కడికి పోదు, కాస్త వెనుకో ముందో వస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉంది చెప్పండి చేను, మీరే చెప్పాలా? నీట్ ఇంత నీట్నెస్ కానీ ఎక్కడ ఇలాంటి వర్క్ జరగదు. మనం కష్టపడుతున్నాం, ఇది ఎంత నీట్గా ఉంచిన చేను అంటే అంత నీట్గా ఉంచినాం. ఇలాగనే కష్టపడుతూనే ఉంటాం. ఇంకోటి ఏంటంటే టయానికి మందులు కొడతాం, టయానికి గడి బిగిస్తాం, టయానికి పిండి పెడతాం, టయానికి కుట్టు తోలుతాం, అన్ని టయానికి నడుస్తాయి. అందుకనే చేను నీట్గా ఉంటుంది. కాయలు కూడా పడుతున్నాయి చేనుకి ఇప్పుడే. ఇదిగో కాయలు ఎర్రపూత పచ్చపూత అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు కాయల మీదనే ఉంది చేను కూడా. ఇంకా నీట్గా ఉంటుంది చేను కూడా, చేను ఇంకా నీట్గా వస్తుంది. చేను కూడా దగ్గర సందు కూడా గ్యాప్ కూడా కవరప్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి. రైతులకు ఉపయోగపడే వీడియోలు చేస్తుంటాను. రైతుల కష్టాలు, రైతుల బాధలు, రైతులకు అనుకూలమైన పద్ధతిలోనే వ్యవసాయం చేస్తున్నా. రైతులకు సేఫ్ అయ్యే వీడియోలు కూడా చేస్తున్నా. నేనైతే నమ్మునా పోనీ ట్రాక్టర్తో బాగా కొడితేనే గడ్డి తక్కువైంది, తర్వాతకి ఎడతో తోలితే ఇంకా తక్కువైంది. అట్లా అన్ని విధాలుగా తోలితేనే గడ్డి లేకుండా నీట్గా ఉంచాను. సంతోషం. ఇంకా నీట్గా రావడానికి నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నిస్తా. గింజలు పెట్టే ముంగల మందు కొడతా, కలుపు మందు, గడ్డి మందు, అది పచ్చేలా కొట్టే మందు ఏదో ఉంటుందో ఆ మందు కొడితే ఇంకా నీట్గా ఉంటుంది. అలాంటి టెక్నిక్ ఉపయోగిస్తేనే రైతుకి రూపాయి లాభం వస్తుంది. గడ్డి ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కూడా వచ్చేటట్టు చేద్దాం ఈసారి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్నారు, ఇలా చూడండి, నా ఛానల్ లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మనం ఎంత కష్టపడ్డా ఇక్కడ బో కోసమే అది తెలుసు. కానీ నేనైతే నేను నమ్మునమ్ముకోండి, రోజుకి 24 గంటలు ఉంటే ఖచ్చితంగా 20 గంటలు ఈ వీటి మీదనే ఆలోచన ఉంటుంది, వ్యవసాయం మీదనే. ఇట్లా రేపు ఏం చేయాలి, రేపు ఏం మందు కొట్టాలి, రేపు ఏం పని చేపియాలి, రేపు గుట్ట ఎట్ట తోలాలి, దాన్ని ఎంతవరకు ఎక్కడ తోలాలి అని ఇలాంటి ఆలోచన మీద ఉంటా. అది అలా అలవాటు అయిపోయింది. వ్యవసాయం అంటే గట్టిన రైతుకి రేపేం చేయాలి, రేపేం చేయాలి, రేపేం చేయాలి. జ్వరం నేను నమ్మనా ఇప్పుడు నాకు ఎంత జ్వరం వచ్చింది తెలుసా? జ్వరం పొక్కులు వచ్చినా కూడా జ్వరం అసలు లేవ ఉన్న స్థితిలో కూడా నేను వచ్చి మళ్ళీ గుర్రు తోలుకున్నా, మళ్ళీ వ్యవసాయం చేసిన ఆగను. నాకు అప్పుడే అనిపిస్తుంది అమ్మ కష్టం ఎందుకు పడాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఖాళీగా ఉండబుద్ధి కాదు, చేస్తూనే ఉంటా.
చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, కష్టపడాలి. నా కష్టానికి ప్రతిఫలం ఇంకా దక్కాలని కోరుకుంటున్నా. నేను కష్టపడుతూనే ఉంటా, కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటా, కష్టాన్ని మీకు చూపిస్తూనే ఉంటా. కానీ ఇలా ఒక విషయం చెప్తున్నా మంచిగానండి, నేను మాత్రం ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరికి హాని చేయను, ఇది మాత్రం వాస్తవం. కానీ నేను కష్టపడుతుంటే నా మీద ఇంకో రాయేసినా కూడా నాకు I don't worry, నేను అసలు బాధపడను, అది నాకు అనిపించదు. అంతా దేవుడే ఉండు, మంచి అయినా చెడైనా అని చూస్తాడు. మనుషులు ఎన్ని రోజులు చేసినా ఏం కాదు, అది అందరికి తెలిసిన విషయం ఫ్రెండ్స్. ఇలాగే నా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి మన రైతు గురించి, రైతు కష్టాల గురించి, రైతు బాధ గురించి మనం వీడియో చేస్తున్నాం, మీరు చూస్తున్నారు. ఆ వీడియో మర్చిపోకండి, ఇదే మన చేను. కానీ ఇంకో విషయం నేను చెప్పనా, నేను ఎంత కష్టపడ్డా నా కుటుంబం కోసం ఎంత చేసినా నా కష్టం 10 మందికి ఇలా ఉంటుంది, ఒక రైతు కష్టం అని చూపించడానికి తప్ప కానీ నేను ఏమైనా గొప్ప అని చెప్పట్లేను. ఎందుకంటే కష్టపడాలని నా ఆలోచన, నా అది అనుకోవడం, నాకు కష్టపడకుండా నాకు ఇది వద్దు, ఇదే నా ఆలోచన. కష్టపడకుండా నాకు వచ్చింది వద్దు అనేది నా ఆలోచన. ఓకే ఫ్రెండ్స్, ఇలా నా వీడియో చూస్తాను, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కామెంట్ చేస్తుండండి. Bye bye.